అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి వ్యాపారులకు ఈరోజు పెద్ద విజయాలు లభించే అవకాశం ఉంది. మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే పెద్ద లాభాల కోసం చిన్న చిన్న విషయాలను పట్టించుకోవద్దు. గవర్నమెంట్ జాబ్స్లో పనిచేసే వాళ్ళు తమ ట్రాన్స్ఫర్ గురించి కొంచెం కంగారు పడతారు. అయితే మీకు ప్రమోషన్ పెరిగే అవకాశం ఉంది. మీ మనస్సులో జరుగుతున్న విషయాల గురించి మీరు ఒత్తిడికి లోనవుతారు. సింహరాశి జాతకుల కెరీర్ బాగుంటుంది. నిలిచిపోయిన అనేక పనులు పూర్తవుతాయి. కార్యాలయంలో పురోగతికి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతితో పాటు జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో విస్తరణ ఉండవచ్చు. డబ్బు సంపాదించడానికి కొత్త వనరులు కూడా సృష్టించబడతాయి. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చిన తర్వాత మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వ్యక్తులకు స్థానం, కీర్తి కూడా పెరుగుతుంది. కొన్ని ముఖ్యమైన చర్చల్లో పాల్గొనే అవకాశం మీకు లభిస్తుంది. విద్యార్థులు చదువులపై పూర్తి శ్రద్ధ వహించాలి. ఇతరుల పనుల్లో తలదూర్చవద్దు, లేకుంటే సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. మీరు తొందరపాటుతో పనులకు దూరంగా ఉండాలి. స్నేహితుని నుండి కొన్ని శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు ఈరోజు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది. కానీ అనవసర ఖర్చులు పెరుగుతాయి. ఆదాయ ప్రయత్నాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. కొందరు చిన్ననాటి స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాల విషయంలో బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి డిమాండ్ పెరుగుతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.